ప్రకాశం జిల్లాలో అధికార వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీకి ఒంగోలు ఎంపీ magunta srinivasulu reddy రాజీనామా చేశారు. త్వరలో అన్ని విషయాలు వెల్లడించి రాజకీయ భవిష్యత్తుపై నిర్ణయం తీసుకుంటామన్నారు. మాగుంట కుటుంబం ముప్పై నాలుగు ఏళ్లుగా ఒంగోలులో రాజకీయాలు చేస్తుందని, తమ కుటుంబాన్ని ప్రకాశం జిల్లా ప్రజలు అక్కున చేర్చుకున్నారని వెల్లడించారు. మాగుంట మాట్లాడుతూ ముప్పై మూడు ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్న పదకొండు సార్లు చట్టసభలకు పోటీ చేశానంటూ ప్రకాశం జిల్లాలో మాగుంట అంటే ఒక బ్రాండ్ అని తెలిపారు. మాకు అహం లేదు, ఉన్నది ఆత్మాభిమానం మాత్రమే అన్నారు. తన కుమారుడు మాగుంట రాఘవరెడ్డిని ఎన్నికల్లో పోటీ చేయించాలని నిర్ణయించామన్నారు. జగన్ను తమ కుటుంబ సభ్యుడిగా భావించామని, ఈ ఐదేళ్లు సహా ఈ ఐదేళ్లలో సహాయ సహకారాలు అందించిన సీఎంకు ధన్యవాదాలని పేర్కొన్నారు.
మాగుంట కుటుంబం ఒక నిర్ణయం కూడా తీసుకున్నది. మా వదినమ్మ గారు పార్వతమ్మ గారి ఆశీస్సులతో కూడా మా తనయుడు అబ్బాయి మాగుంట రాఘవరెడ్డి గారిని నెక్స్ట్ ఎలక్షన్లో ఒంగోలు ఎంపీ కూడా పోటీ పోటీ చేయాలనేది ఒక నిర్ణయం కూడా తీసుకోవడం కూడా జరిగింది. జరుగుతున్న పరిణామాలను కూడా ఆలోచిస్తూ వస్తున్నప్పుడు చాలా బాధాకరమైన విషయం. ఏదైనా కూడా ఎటువంటి సమస్యల్లో ఎదికైనా మా విధంగా మాగుంట కుటుంబం అనేది మీ ముందుకొచ్చి ఈరోజు మీ ద్వారా కూడా ప్రజలందరూ కూడా తెలుపుకునేది ఏమిటంటే, ఆత్మగౌరవం సంబంధించింది రెస్పెక్ట్ అనేదాన్ని ఎప్పుడు కూడా మనం కాపాడుకోవాల్సిన విషయం అనేది ఉన్నది కాబట్టి అనే దృష్టిలోనే కొన్ని అనివార్య కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీని మనం వీడాల్సినట్టుగా కూడా వచ్చింది. అందుకే ఈరోజు అందరినీ కూడా సమావేశపరిచి మనం మీ అందరికీ కూడా ఒక విధంగా ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల కాలం.